అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆడవారు రజస్వల అయినప్పుడు ఎందుకు తాటి ఆకులపై కూర్చోపెడతారు, వారిని కొన్ని రోజుల వరకు కూడా బయటకు పంపించరు, ఇలా ఎందుకు చేస్తారు, ఏంటి ఈ సంప్రదాయం అనేది అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాం. రజస్వల అయిన యువతిని తాటాకు మీదే కూర్చోబెట్టాలి అన్న సంప్రదాయం కేవలం పౌరాణికమే కాదు, జ్యోతిష్య శాస్త్రానికి దీనికి సంబంధించిన అనేక ఆసక్తికర కారణాలు కూడా ఉన్నాయి. వెడల్పుగా ఉండే ఆకులు సాధారణంగా గురు, కుజుడు, శని వంటి గ్రహాలకు సంకేతాలుగా పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. కుజుడు అజస్వల ధర్మానికి, యువతికి భర్తను సూచించే గ్రహం. ఇక గురు, శని వంటి గ్రహాలు దీర్ఘకాలిక దాంపత్య సుఖానికి, సంతాన వృద్ధికి ముఖ్యమైన గ్రహాలు. అందుకే ఈ రజస్వల కాలంలో ఈ గ్రహాలకు అనుకూలంగా ఉండే ఆకులను మాత్రమే ఉపయోగించాలని పెద్దలు సూచించేవారు. అందులోనూ ఈ తాటి ఆకుకు కూడా ఒక రకమైన ప్రత్యేకత అయితే ఉంది. తాటి ఆకును కోసిన తర్వాత డెబ్బై రెండు గంటల వరకు చల్లదనం ఇలు ఇస్తుంది. ఈ రజస్వల సమయంలో యువతి శరీరంలో, ముఖ్యంగా యోనిలో సహజంగా వేడి పెరుగుతూ ఉంటుంది. ఈ వేడిని శమింపచేయడానికి, అంటే ఉప ఉపశమనం అంటే చల్లపరచడానికి ఈ తాటి ఆకు అయితే సహాయపడుతుంది. ఇక కొబ్బరి ఆకు మాటకొస్తే అది కేవలం ఇరవై ఎనిమిది గంటల వరకే చల్లగా ఉంటుంది. అందుకే పూర్వీకులు ప్రత్యేకంగా తాటి ఆకులనే వాడమంటూ ఆధునిక శాస్త్రానికి అనుగుణంగా కూడా సదాచారాన్ని అలవాటు చేయడం జరిగింది. ఇది ఒక శాస్త్రీయ పద్ధతిలో చెప్పబడింది. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే స్త్రీశక్తికి ఇచ్చే గౌరవం అన్నమాట. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.